హలో అందరికీ, నా స్టైల్లో చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, పసుపు, కారం, పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. ముక్కలకు పట్టే అంత విధంగా కలుపుకోవాలి. మీరు వీలైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన ఉంచుకోవచ్చు. నేనైతే హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేశాను. చూడండి, పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్లో ఆనియన్స్, ఎండుమిర్చి, బిర్యానీ ఆకు, సాజీరా, లవంగాలు, ఇలాచి, చెక్క వేసుకొని గరం మసాలా మొత్తం వేసుకొని వేపుకోవాలి. నేను కొబ్బరి గసగసాలు కూడా వేసాను. మీరు కావాలంటే జీడిపప్పు వేసుకోవచ్చు. దాంట్లోనే ఒక టమాటా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. వేగిన తర్వాత పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, వేగిపోయాయి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్, మనం కలుపుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. చికెన్లో వాటర్ వస్తాయి. ఆ వాటర్ అన్నీ దగ్గర పడేంతవరకు మనము ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ వచ్చాయి. మనం ఇందాక చూపించిన మసాలాలో పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి కలర్ ఎలా ఉందో. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి, రైస్లోకి ఎలా అయినా తినొచ్చు. చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుంది. మీరు ఈ టైంలో కారం సరిపోకపోతే సాల్ట్ చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కావాల్సిన వాటర్ వేసుకోవాలి. మీకు నచ్చిన కన్సిస్టెన్సీలో వాటర్ అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, వాటర్ బాయిల్ అవుతున్నాయి. సరిపోయింది. కర్రీ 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 రెడీ అయిపోయింది. నేను కొత్తిమీరగా వేసుకొని చివరిగా స్టవ్ ఆఫ్ చేశాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.